గాజువాక 85వ వార్డు అంగనంపూడి దిబ్బపాలెం గ్రామంలో రాధాకృష్ణ యూత్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక టీడీపీ నాయకులు మువ్వల మహేష్, అమ్మా బ్లడ్ సెంటర్ ప్రతినిధి జిఎల్ఎల్ కిరణ, ఉరుకుటి చైతన్య సారథ్యంలో జరిగిన రక్తదాన శిబిరానికి స్థానిక యువత స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. తమ గ్రామస్తుడు నిఖిల్ యాదవ్ అకాల మరణం చెందడంతో ఆయన పేరు మీద రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు. నేటి యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ముందుకు రావాలని నిర్వాహకులు మహేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ విశాఖ పార్లమెంటరీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జు ఉరుకూటి రామచంద్రరావు, అమ్మ బ్లడ్ బ్యాంక్ అధినేత కిరణ్ మరియు ఉరుకుటి చైతన్య, మువ్వల మహేష్, టీడీపీ లీడర్ ముల్లి నాగరాజు, బుట్టా కిరణ్, యలమంచలి రమేష్, నాగరాజు, నరసింగారావు, రమణ గ్రామస్తులు పాల్గొన్నారు.
ముల్లి నిఖిల్ యాదవ్ ఈ మధ్యనే మరి అకాల మరణం చెందిన కుర్రవాడి పుట్టినరోజు సందర్భంగా దిబ్బపాలెం రాధాకృష్ణ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క, అలాగే అమ్మ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఇక్కడ ఆ కుర్రవాడి జ్ఞాపకార్థం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే అతి చిన్న వయసులోనే మన కుటుంబాన్ని విడిచి వెళ్ళిన ఆ కుర్రవాడికి మరి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి యొక్క తల్లిదండ్రులకు, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మరి మనోధైర్యం ఇచ్చి అండగా నిలవాలని చెప్పి మరి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, అలాగే ఆ కుర్రాడు మన మధ్య లేకపోయినా సరే అతను గుర్తుగా మంచి కార్యక్రమం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి సమాజానికి మంచి చేసే ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన రాధాకృష్ణ యూత్ సభ్యులందరినీ, అలాగే మువ్వల మహేష్ యాదవ్ గారిని, నాగరాజు గారిని, అలాగే బొట్ట గంగరాజు గారిని, అలాగే ఈ యొక్క అమ్మ బ్లడ్ బ్యాంక్ నిర్వాహకులు ఉరుకూటి చైతన్య గారిని, అందరినీ కూడా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో తమ వంతుగా ముందుకొచ్చి రక్తదానం చేస్తున్న యువకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఈరోజు కీర్తిశేషులు మొల్లి నిఖిల్ యాదవ్ జ్ఞాపకార్థం దిప్పాలెం గ్రామంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. ఇది అమ్మ బ్లడ్ డొనేషన్ వారు వారు ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. ఇందులో మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యువత అంతా కూడా పాల్గొని సుమారు 40 దాకా కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా యువత కావచ్చు, అందరూ కూడా బ్లడ్ డొనేషన్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేస్తే, డొనేట్ చేస్తే ఒక జీవితాన్ని మనం కాపాడొచ్చు. ఈరోజు చాలామందికి బ్లడ్ అవసరం పడుతుంది. కనుక యువత ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుస్తూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే నిఖిల్కి ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, వాళ్ళ తల్లిదండ్రులకి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని, అలాగే ఈ క్యాంప్ని సక్సెస్ చేసినటువంటి యువతకి ముందుగా ముఖ్యంగా వాళ్ళ బాబాయ్ అయినటువంటి నాగరాజు గారికి నేను వారికి సంతాపం అంటే వారికి అన్నయ్య కొడుకు వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.